హాయ్ అండి. ఇప్పుడు నామినేషన్స్ గురించి మాట్లాడుకుందాం. ఎవరు ఎవరిని నామినేట్ చేశారు అని చెప్పేసి అందరూ హైరాన్ అయిపోయింది ఏంటంటే, శ్రీజ వచ్చి కళ్యాణ్ నామినేట్ చేయడం ఏంటి? అరే యార్, శ్రీజ కళ్యాణ్ ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ కదా, ఎందుకు నామినేట్ చేస్తుంది? శ్రీజ వెళ్ళిపోయిన వీకు తనుజ, కళ్యాణ్, శ్రీజ వీళ్ళు దగ్గరే అంటే మంచి ఫ్రెండ్స్ అయ్యారు. అటువంటి టైంలో ఇప్పుడు వచ్చి కళ్యాణ్ నామినేట్ చేయడం ఏంటి? కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే చాలా హర్ట్ అయిపోయి ఉంటారు. కానీ హర్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. నామినేట్ చేసింది కళ్యాణ్నే. కానీ ఏం చేసిందంటే తను చేసిన తప్పులన్నింటినీ చెబుతూ ఈ విధంగా కాదు, నువ్వు ఈ విధంగా ఉంటే మంచిది నీకు అని చెప్పేసి సజెషన్ వేలో తను నామినేట్ చేసింది. దానివల్ల కళ్యాణ్కి ప్రయోజనమే అవుతుంది కనుక శ్రీజ నామినేషన్స్ కరెక్టే. అందుకని కళ్యాణ్ ఫ్యాన్స్ అనేది హర్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే కళ్యాణ్ తిని ఇచ్చిన సజెషన్స్ని కరెక్ట్ వేలో తీసుకుంటే పర్వాలేదు. అదే కొంచెం రాంగ్ వేలో తను అర్థం చేసుకున్నాడు అనుకోండి, ఇంకొకలాగా బిహేవ్ చేయడం మొదలుపెట్టాడు అనుకోండి, అప్పుడు కళ్యాణ్కి మైనస్ అయిపోతుంది. అంటే శ్రీజ న్యాయం చేద్దాం అనుకుంటే కళ్యాణ్ తను అర్థం చేసుకునే విధానం తను నెగిటివ్ కూడా అయ్యే అవకాశం ఉన్నది. బట్ అవదని అనుకుంటా, ఎందుకంటే శ్రీజ ఎలాగైనా హౌస్లోకి వచ్చేస్తుంది కనుక. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వీళ్ళందరూ వచ్చారు కదా, వచ్చిన వాళ్ళు చాలా టాక్స్ వచ్చేసారు. నేను దీని గురించి నేను చెప్పలేదు. బ్యాగ్స్ పట్టుకొని వచ్చేసారు, 2 వీకులు ఉంటున్నారు అని చెప్పేసి ఏదేదో చెప్పేశారు. నేను ఇంతవరకు దాని గురించి అందుకే వీడియో చేయలేదు. నాకు తెలిసినంత వరకు 2 వీకులు ఉండండి అని చెప్పేసి ఎందుకు పంపిస్తారు బట్టలు పట్టుకుని వచ్చి అని చెప్పి, లేదు కదా, వాళ్ళు నామినేట్ చేసి బయటకు వెళ్ళిపోయారు. మళ్ళీ ఏదో ఒక ప్రాసెస్ పెట్టి శ్రీజాన్ అయితే హౌస్లోనికి తీసుకొస్తారని చెప్పేసి టాక్. తర్వాత ఏంటంటుందంటే మర్యాద ఎవరు మాస్క్ మ్యాన్ హరీష్ మాత్రం రాలేదు. ఎందుకంటే హరీష్ నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను రానని చెప్పేసి అన్నాడు. ఎందుకంటే తనకు కొంచెం హరీష్ గారికి కొంచెం పౌరుషం రోషం ఉన్న మనిషి కనుక, అరే నన్ను ఒకసారి ఎలిమినేట్ చేసేసారు, నేనెందుకు మళ్ళీ వెళ్తాను బిగ్ బాస్ హౌస్లో కానీ అనుకుని ఉంటారని నా యొక్క ఒపీనియను. మరి మీరేమనుకుంటున్నారో నాకు చెప్పండి. అంటే హరీష్ గారు మాత్రం రాలేదు అని చెప్పేసి టాక్, నాకు తెలిసిన సమాచారం అంతే. తర్వాత ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఏ విధంగా నామినేట్ చేస్తారో చూద్దాం. నామినేట్ చేసే పద్ధతి కూడా ఎలా ఉందంటే 2 కత్తులు ఇస్తారు వచ్చిన వాళ్ళకి. ఆ 2 కత్తుల్లో ఒకళ్ళు వీళ్ళు డైరెక్ట్గా నామినేట్ చేస్తారు. ఎవరైతే ఎలిమినేట్ అయిపోయారో వాళ్ళకి 2 ఇస్తారు, ఒకళ్ళు డైరెక్ట్గా నామినేట్ చేస్తారు. ఇంకొకటి వాళ్ళు ఒకళ్ళకి ఇచ్చుకోవాలన్నమాట, వాళ్ళు వాళ్ళని నామినేట్ చేస్తారు. ఇది మాట ప్రాసెస్. అంటే వీళ్ళు ఒకళ్ళని, హౌస్లో ఉన్న వాళ్ళు ఇంకొకరిని నామినేట్ చేస్తారు. ఆ విధంగా 2 నామినేషన్స్ అయితే జరుగుతాయి. ఇప్పుడు ఎవరు ఎవరిని నామినేట్ చేస్తారో చూద్దామా? కొంచెం చూసి చెప్తానే, రాసుకున్నాను పాయింట్స్. ఫస్ట్ ప్రియా వస్తుంది. ప్రియా ఎవరిని నామినేట్ చేస్తుందంటే సంజనాను నామినేట్ చేస్తుంది. సంజనాని నామినేట్ చేసి, ఎందుకంటే ప్రియా కొంచెం సంజనా గారు అంటే ఇష్టం ఉండదు కదా, సంజనా గారికి నామినేట్ చేస్తుంది. తన కత్తిని ఎవరికి ఇస్తుందంటే కళ్యాణ్కి ఇస్తుంది. కళ్యాణ్ ఏం చేస్తాడంటే మళ్ళీ రాముకి నామినేట్ చేస్తాడు. కళ్యాణ్కి రాముని కాకుండా ఇంకేం పాయింట్స్ లేవా నాకు అనిపిస్తుంది. సేఫ్ నామినేషన్ అనిపిస్తుంది. ఎప్పుడు చేస్తే సేఫ్గా రాముని లేకపోతే సుమన్ శెట్టిని, వీళ్ళనే సేఫ్ నామినేషన్ చేస్తున్నారని నా యొక్క ఫీలింగ్. మరి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ ఫ్లోరా గారు వస్తారు. ఫ్లోరా వచ్చి రీతుని ఇప్పటికీ మనసులో పెట్టుకున్నట్టున్నారు ఆవిడ. ఎందుకంటే ఆ గేమ్లో ఈవిని గెలవనివ్వకుండా క్రాస్గా వచ్చింది రీతు అని చెప్పేసి ఆ రోజు నుంచి రీతు మీద కక్ష పెట్టుకున్నారు ఆవిడ.
అందుకనే బెడ్ టాస్క్లో కూడా డెమోని అవుట్ చేసేస్తారు, గుర్తుందా మీకు? ఇప్పుడు ఫ్లోరా ఏం చేస్తుంది? రీతుని నామినేట్ చేస్తుంది. నామినేట్ చేసి తన కత్తిని ఎవరికి ఇస్తుందో తెలుసా అండి? మనమందరం ఎక్స్పెక్ట్ చేస్తాం సంజనా గారికి ఇచ్చేస్తుంది, ఎందుకంటే ఫ్రెండ్ కదా అని. కానీ తీసుకెళ్ళి సుమన్ శెట్టికి ఇస్తుంది. సుమన్ శెట్టి ఆబ్వియస్లీ ఎవరిని నామినేట్ చేస్తారు? సంజనా గారిని. ఎందుకులే తొక్కలో కెప్టెన్ అని అన్నారు కదా, అందుకని చెప్పేసి సంజనా గారిని అయితే నామినేట్ చేస్తాడు. రీతుకి ఇస్తే తర్వాత రీతు ఏమో ఈ విధంగా, అప్పుడు సంజనా గారు అయితే నామినేషన్లోనికి వచ్చారు. ఫ్లోరా గారి ఎలిమినేషన్ ఆ విధంగా అయింది. నెక్స్ట్ Manish వచ్చి కళ్యాణ్కి నామినేట్ చేస్తాడు. మరి కళ్యాణ్కి ఏ విధమైన పాయింట్స్ పెట్టాడో అనేది మనకు తెలియదు అంతలాగా. పాజిటివ్ నెగిటివ్ రెండూ చెప్పి ఉండొచ్చు. కళ్యాణ్ నామినేట్ చేస్తాడు. తర్వాత మనీష్ ఎవరికి ఇస్తారంటే ఇమ్ముకి ఇస్తాడు. ఇప్పుడు ఇమ్ము మాట తప్పితే తప్పు కదా, ఎందుకంటే బిగ్ బాస్ సండే రోజు ఏమన్నా నాకు ఒక చిన్న పాయింట్ ఉంది తనూజాని నామినేట్ చేయడానికి అని చెప్తే ఎవరు నాగార్జున సార్ కూడా అన్నారు, ఒకవేళ నువ్వు ఏదైనా పాయింట్ చెప్పాలంటే నువ్వు డైరెక్ట్గా నామినేట్ చేసి చెప్పచ్చు కదా, నీ దగ్గర నీ నామినేషన్స్ పవర్స్ ఉన్నప్పుడు అని అన్నారు కదా. మరి అలా చేయకపోతే మళ్ళీ సేఫ్ గేమ్ ఆడుతున్నారని అంటామని చెప్పేసి తనూజాకే నామినేట్ చేయడం అయితే జరిగింది. ఇమ్ము తనూజాని ఏ పాయింట్స్ పెట్టి నామినేట్ చేయాలని చేశాడు అనేది మనం చూడాల్సిన విషయం. నెక్స్ట్ సాయి, మన సాయి ఏం చేస్తాడంటే ఈ నామినేషన్లో ముందే భయపడిపోయాడు. అయ్యో బాబా ఇమ్యూనిటీ ఉంది నేను వాడుకోవాలి. మిడ్ నైట్ టాక్స్లో కూడా చెప్తాడు ఏంటంటే ఈసారి వస్తే నేను ఇమ్యూనిటీ వాడేసుకుంటే ఈ వీక్ సేవ్ అయిపోతాను, నెక్స్ట్ ఈ వీక్ అంతా బాగా కష్టపడి నేను ఆడేస్తే కెప్టెన్ అయిపోతే నెక్స్ట్ వీక్ కూడా నేను సేఫ్ అవుతాను, అంటే ఈ విధంగా 3 వీక్లు అయితే నేను సేఫ్గా ఉంటాను అని చెప్పేసి సాయి డిసైడ్ అయిపోయాడు. అందుకనే సాయి సిఈ కాదు సాయి తన ఇమ్యూనిటీని యూజ్ చేసుకుంటాడు, నామినేషన్ నుంచి తప్పించుకుంటాడు అన్నమాట సాయి. నెక్స్ట్ భరణి గారు. భరణి గారు ఎవరిని చేస్తారనుకుంటాం మనమేమో తనూజాని చేస్తారు లేకపోతే దివ్యాన్ని చేస్తారు అనుకుంటాం, కాదు. భరణి గారు వెళ్తున్నప్పుడు సంజనాని ఏమన్నా మనసులో పెట్టుకోకమ్మా అంటూనే మళ్ళీ ఇప్పుడు నువ్వు నా మనసులో నెగిటివ్గానే ఉన్నావు అని చెప్పేసి సంజనా గారికే నామినేట్ చేస్తాడు. భరణి సంజనాకి నామినేట్ చేస్తాడు. మళ్ళీ అది తీసుకెళ్ళి ఎవరికి ఇస్తారు? నిఖిల్కి ఇస్తాడు. నిఖిల్ ఎవరికి చేస్తాడు? తనూజాకి. ఏ పాయింట్ అంటే నువ్వు దొంగతనం చేసేసావు, మా డబ్బులన్నీ కొట్టేసావు అన్న ఒక్క రీజన్, ఇంకా అంతకంటే ఏం రీజన్స్ లేవు నిఖిల్ దగ్గర నాకు తెలిసినంత మటుకు. అందుకని నిఖిల్ తనూజాని నామినేట్ చేయడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ శ్రీజ వస్తుంది. శ్రీజ ఎవరిని నామినేట్ చేసింది? మనందరికీ టకక్ అని కప్పింది, ప్రమోలో చూసాం కదా నిన్న ఎపిసోడ్ తర్వాత. కళ్యాణ్ నామినేట్ చేస్తుంది. కళ్యాణ్ నామినేట్ చేయడం కూడా ఒక పాజిటివ్ వేలోనే నామినేట్ అంటే కళ్యాణ్కి పాజిటివ్ అయ్యేటట్టుగానే నామినేట్ చేస్తుంది. తనలో ఉన్న తను చేసిన తప్పులన్నింటినీ చెప్పుతూ నువ్వు ఈ విధంగా సరిదిద్దుకుంటే ఇంకా బాగా షైన్ అవుతావు అన్న విధంగానే తను నామినేట్ చేస్తుంది. చేసి దానిని ఎవరికి ఇస్తుంది? మాధురి గారికి ఇస్తుంది. శ్రీజ తెలివైనదే. మాధురికి ఎందుకు ఇచ్చింది? మాధురి గారితో ఎందుకులే మరి హౌస్లోకి వెళ్ళిన తర్వాత నా తడాకా చూపిస్తాను అనుకుందేమో మాధురి గారికి, కానీ మాధురి గారికి ఇవ్వడం జరుగుతుంది. మరి మన మాధురి గారు ఎవరికి చేస్తారు? రీతుకి. గొడవైంది కదా మరి ఏంటి కింద తోసి నలిపేస్తా తొక్కేస్తా అన్న మాధురి గారు ఎవరిని చేస్తారు? ఇంకా రీతుని చేస్తుంది మేడం. మాధురి రీతుని అయితే చేయడం జరుగుతుంది. తర్వాత ఇంకా మిగిలింది ఎవరు? హరీష్ గారు అయితే రాలేదు. నేను రాను బిగ్ బాస్ హౌస్కి అని చెప్పేసి అన్నారని టాక్, నాకు తెలిసిన సమాచారం అండి. ఏమో తర్వాత వస్తున్నారని కూడా అంటున్నారు కొంతమంది, మరి వస్తారో రారనేది తెలియదు ఇంతవరకు. నెక్స్ట్ షష్ఠి వచ్చింది కదా, షష్ఠి డెమోకి నామినేట్ చేస్తుంది. డెమోకి నామినేట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఆ కత్తిని ఎవరికి ఇస్తుందంటే రాముకి ఇస్తుంది. రాముకి ఇస్తున్నప్పుడు కూడా చెప్తుందంట, యాక్చువల్లీ ముందు ఒకసారి కెప్టెన్సీ టాస్క్ అవుతుంది కదా, అప్పుడు రాము షష్ఠికి హెల్ప్ చేశాడు. అది నాకు అంత గుర్తులేదు. ఆ రీజన్ చెబుతూ రాముకైతే కత్తి ఇవ్వడం జరుగుతుందంట. రాము వెళ్ళి గౌరవ్కి నామినేట్ చేస్తాడు. మరి ఏ రీజన్స్తో గౌరవ్కి నామినేట్ చేస్తాడు అనేది మనకు తెలియదు. రాముకి ఈ మధ్య కొంచెం మంచిగానే పాయింట్స్ అవి పెట్టడం అయితే జరుగుతుంది. ఇది మాత్రం నామినేషన్స్ జరిగింది. ఈ విధంగా నామినేషన్ ప్రాసెస్ అయితే జరిగింది. 100% ఈరోజు మనం ఇదే చూడబోతున్నాము. 100% చెప్తున్నాను చూడండి, 99.9% చెప్తాను, ఏమో 1% అటు ఇటు అయినా అవ్వచ్చు. ఇదే విధంగా ప్రాసెస్ అయితే జరిగింది. దీంట్లోనే ఒక ఇంపార్టెంట్ టాస్క్ మిడ్ నైట్ జరిగింది. ఎక్కువ చెప్పట్లేదు. గౌరవ్కి నిఖిల్కి మధ్యన చాలా గౌరవ్ మనం అనుకుంటాం తెలుగు రాదు, ఏమీ మాట్లాడు కదా అది ఇది అని చెప్తుంది. కానీ గౌరవ్ చాలా అబ్జర్వేషన్ రాదండి, చాలా మంచి మంచి పాయింట్స్ అయితే గ్యాదర్ చేసి నిఖిల్తో అంటాడు. నిఖిల్ ఏమంటాడంటే, ఏమో ఈ వీక్ నేను ఉంటానో లేదో అని అంటే నిఖిల్కి ఏం చెప్తారంటే, అలా కాదు, నీ మనసులో అగ్నిగుండం బద్దలవుతుందంటే అప్పుడే నువ్వు చెప్పేయాలి అంతే. రేపు చెప్తా ఎల్లుండి చెప్తా, సిచ్యువేషన్ కోసం నువ్వు ఎదురు చూడకు. ఏంటంటే కళ్యాణ్ నామినేట్ చేస్తాడు కదా నువ్వు బోరింగ్ అని చెప్పేసి, ఆ టైంలో తను కామ్గా ఉండిపోతాడు. అప్పుడు ఏమంటే నీకు బోరింగ్ అంటే అది కాదు, నీ మనసులో ఏమనిపిస్తుందో అప్పుడే చెప్పేయాలి నువ్వు. నువ్వెందుకు అలా వెయిట్ చేస్తున్నావు, నువ్వు చెప్పేసే అంతే అంతే తప్ప ఇంకో ఏం చేయకని. నిఖిల్ ఏమంటాడంటే, నేను ఎవరిని నమ్ముతావంటే ఎవరిని లేదు, నేను డెమోని రీతోని నమ్ముతానంటే గౌరవం, ఓ వద్దు వద్దు, డెమోని రీతుని అస్సలు నమ్మకు నువ్వు. వాళ్ళు అసలు టాస్క్లు అయితే బాగానే టాస్క్ వాళ్ళ టాస్క్లు ఆడుతున్నప్పుడు వాళ్ళ గురించి ఆలోచిస్తారు, సెల్ఫ్గా ఆలోచిస్తారు, నీకు అసలు హెల్ప్ చేయరు. కరెక్టే కదా, మరి ఎవరైనా టాస్క్లు ఆడారంటే వాళ్ళ గురించి వాళ్ళే. కానీ దాంట్లో డెమో రీతు పూర్తిగా సెల్ఫిష్గానే ఉంటారు. ఓకే, తప్పు కూడా పట్టలేం కదా, ఎవరు అక్కడికి వెళ్ళింది ఎందుకు ఆడుకోవడానికి సార్. అవసరమైతే వాళ్ళిద్దరిలో కూడానే సేఫ్ ఎవరంటే తను తానే రక్షించుకుంటారు, పక్క వాళ్ళకైతే వేయరు కదా. డెమో పీనట్ బటర్ కోసం కళ్యాణ్ వదులుకోనంది. అదే నువ్వు విన్ అవుతావు కళ్యాణ్ వదులుకుంటావు అంటే వదిలేస్తాను నేను విన్ అవుతానని అంటుంది కదా, తన కోసం విన్నింగ్ కూడా వదిలేసుకుంటుందా? లేదు కదా. అలాగా అందుకని గౌరవ్ చాలా పాయింట్స్ అవి బాగానే ఉంటాయి. కానీ డెమోని రీతుని మాత్రం అస్సలు నమ్మకానంటే ఓకే చూస్తాను, 2-3 గేమ్లు నేను అబ్జర్వ్ చేసి నేను నమ్మాలా లేదా అని ఆలోచించుకుంటానని చెప్పేసి నిఖిల్ అని చెప్తాడు. గౌరవ్ మాత్రం చాలా అంటే మనం అనుకున్న తెలుగు రాదు కదా ఏంటా అని చెప్పేసి, కానీ పూర్తి క్లారిటీతో ఉన్నాడు. తర్వాత కళ్యాణ్ గురించి కూడా ఒకటి మాట్లాడతాడు నిఖిల్తో. చూడు నిఖిల్, కళ్యాణ్ ఏంటంటే అందరూ గర్ల్స్ని తను మాటలతో తిప్పుకుంటాడు తన వైపుకని చెప్పేసి. కానీ అందరితో మాట్లాడతాడు కానీ ఎవరి గురించి నెగిటివ్ అయితే చెప్పడు ఎప్పుడు కళ్యాణ్. కళ్యాణ్ అంత నెగిటివ్గా అయితే మాట్లాడే మనిషి అయితే కాదు. నార్మల్గా ఫస్ట్ కళ్యాణ్ ఎవరితో మాట్లాడేవాడు కాదు. అప్పుడు అందరూ ఏమన్నారు, నువ్వు ఎవరితో మాట్లాడవు, నువ్వు ఒక్కరివే వండుకో, నువ్వు డెమోతోని ప్లస్ తనుజాతోనే ఉండిపోతున్నావు అది ఇది అని చెప్పేసి అనేసరికి ఇంకా అందరితో మాట్లాడడం మొదలుపెట్టాడు. అంతేగాని వీళ్ళతో వాళ్ళతో ప్రతి వాళ్ళతో మాట్లాడుతారు, ఇమ్ముతో మాట్లాడుతారు, ప్రతి వాళ్ళతో మాట్లాడతారు. గౌరవ్ ఈ విధంగా చెప్పడం నాకు ఎందుకో నచ్చలేదు. అలా అంటే నెగిటివ్గా చెప్పడం తను మ్యానిపులేట్ అయితే చేయడు కళ్యాణ్ నాకు తెలిసినంత మటుకు. మరి మీలో ఎంతమంది అనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. మరి నామినేషన్లోకి వచ్చింది ఎవరు అని అంటే ఫైనల్గా వచ్చింది చెప్పేస్తానండి. మాధురి గారు డైరెక్ట్ నామినేషన్ కనుక మాధురి వచ్చేసారు. నెక్స్ట్ తనూజ వచ్చింది. నెక్స్ట్ డెమో వచ్చారు, రీతు. ఈసారి డెమో రీతు ఇద్దరు వచ్చారు కనుక వీళ్ళ ఓటింగ్ ఏంటనేది మనం చూడాలి. తర్వాత గౌరవ్ కూడా వచ్చేసాడు. తర్వాత కళ్యాణ్ కూడా వచ్చారు, ఎందుకంటే ఇద్దరు వేశారు కదా, శ్రీజ మనీష్ ఇద్దరు వేసేసారు. తర్వాత రాము కూడా వచ్చాడు. వీళ్ళందరూ నామినేషన్లోనికి వచ్చిన వాళ్ళు మాత్రం. ఇప్పుడు చూడాలి, ఎందుకంటే డెమో రీతు ఇద్దరు వచ్చేసారు కనుక ఒకళ్ళొకళ్ళ ఓట్లోనే షేరింగ్ అవ్వదు. తర్వాత కళ్యాణ్ తనూజ ఇద్దరు వచ్చేసారు కనుక వీళ్ళు కిందసారి కూడా వచ్చారనుకోండి, వీళ్ళ ఓట్లు షేర్ అవ్వవు. తర్వాత గౌరవ్ వచ్చాడు, రాముకి ఎవరన్నా షేర్ అవ్వచ్చు అంటే ఇమ్ము ఓట్లు ఏమన్నా షేర్ అవ్వచ్చేమో, ఇమ్ము నామినేషన్లోకి రాలేదు. సంజన కూడా వచ్చింది నామినేషన్లోకి. సంజన గారు వచ్చారా? సంజనకి ఎవరు చేశారు? ఆల్మోస్ట్ ఆల్ ఏడుగురు అయితే వచ్చేసారు నామినేషన్లోనికి. మరి చూద్దాం, ఈసారి పెద్ద వికెట్టే పోద్ది అనిపిస్తున్నది, ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ అటువంటి వాళ్ళే కనుక. అందరూ పెద్దవాళ్ళేలండి ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న వాళ్ళు. కొత్తగా ఈసారి గౌరవ్ ఎంట్రీ అయ్యాడు, చూడాలి. ఎందుకంటే కిందసారి సాయి రావడం వల్ల అనేది ఇప్పుడు గౌరవ్ అయితే ఆటలు బాగానే ఆడతాడు, తనకి ఆట మీద కూడా కొంచెం క్లారిటీ ఉంది కనుక చూడాలి మనకు ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఎలా ఉంటారు అని చెప్పి. నేను చేసిన ఈ వీడియో అయితే 100% మీకు నచ్చింది అనుకుంటున్నాను. 100% నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye. Thumbs up ఇవ్వండి.